లోని లొసుగును చూసుకొని అతనికి పెద్ద గిఫ్టు త్రీ నాట్ సిక్స్ ఫోర్ బి అదేంటంటే యాంటిసిపేటరీ బెయిల్ మీ బెయిల్ వచ్చిన తర్వాత అప్రూవర్గా మార్చుకుంటే అతను జైల్లోకి ఒక్కరోజు కూడా పోవాల్సిన అవసరం లేదు సో ఈ మాదిరిగా అప్రూవర్ చేస్తే ఒక్కరోజు కూడా జైలుకు పంపకుండా శాశ్వతంగా నిన్ను ముద్దాయి నుంచి సాక్షిగా చేస్తాము ఒక్కరోజు కూడా జైలుకు పోవాల్సిన అవసరం లేదు కావాల్సినంత డబ్బు ఇస్తామంటే ఇంకా ఎవరి పేర్లు చెప్పమంటే వాళ్ళు చెప్పరండి ఒక్కసారి దీని విఘ్నతతో మీరందరూ కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను సో ఈ మాదిరి ఇంకా అప్రూవర్లు చేయడం అనేది ఒక ఆనవాయితీ అయితే కనుక రేపొద్దు నుంచి ప్రతి కేసులో ఈ అప్రూవర్షిప్ అనేది సరిపోన వాళ్ళని టార్గెట్ చేయడానికి ఉపయోగించే ఒక అస్త్రంగా ఉపయోగపడతారు తప్ప ఈ అప్రూవర్షిప్ అనేది వాస్తవాలు బయటకు రావడానికి నిజంగా ఉపయోగపడే పరిస్థితి ఉండదు సో ఇది అప్రూవర్షిప్కు సంబంధించింది అప్రూవర్షిప్తో పాటు సిబిఐ సునీతక్క దస్తగిరి లాలూచి విషయంలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీ అందరి దృష్టికి చెప్పాలనుకుంటున్నా ముఖ్యంగా ఇరవై జూలై రెండు వేల ఇరవైలో జూలై రెండు వేల ఇరవైలో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు వాంగ్మూలం ఇచ్చినప్పుడు జూలై రెండు వేల ఇరవై వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి లెటర్ గురించి ఏం చెప్తుందంటే At this time, my husband showed me a photo in his mobile. The said photo was a purported letter written by my father and mentioning therein the name of Prasad Driver as suspect killer. The said photograph was forwarded through Krishna Reddy to my husband. After this, I got afraid and suspicious as well. దట్ ఇట్ మే హ్యావ్ బీన్ ఏ ఫ్యాబ్రికేటెడ్ లెటర్ ఇన్ ఆర్డర్ టు పుట్ ద బ్లేమ్ ఆన్ ప్రసాద్ అండ్ దట్ హీ మే బీ కిల్డ్ ఇఫ్ ద లెటర్ కమ్స్అట్ అని ఆ లెటర్ గురించి లెటర్ను చూసినాయని చెప్తుంది లెటర్ ఉందని తెలుసని చెప్తుంది లెటర్ బయటకు వస్తే ఏమేమో అవుతాయని చెప్పి కూడా ఇంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఇంకా కింద చాలా ఉంది చదువుకుంటా పోతే ఆ తరువాత వెంటనే బహుశా ఎవరో చెప్పినట్టు ఉన్నారు సిబిఐలోనే ఎవరైనా లాయర్లు చెప్పినారేమో ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో ఇమ్మీడియట్గా నెల రోజులు జరగకముందే ఇది జూలై రెండు వేల ఇరవై ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఇది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రెండు వేల ఇరవై కరెక్ట్గా నెల రోజులు వదిలో ఏమంటది ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు అంత తూచ్ నాకు లెటర్ నేను చూలా లెటర్ గురించి నాకు తెలియదు అంత తూచ్ నేను లెటర్ను కేవలం రాహుల్ దేవ్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ దేవ్ శర్మ చూపిస్తేనే చూసిన తప్ప నాకు లెటర్ గురించి ఏమీ అని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా ఈజ్ దిస్ న్యాచురల్ జస్టిస్ అని నేను అడుగుతా ఉన్నా సునీతక్కను అడుగుతా ఉన్నా సీబీఐని కూడా అడుగుతా ఉన్నా ఇది న్యాచురల్ జస్టిసా సామాన్యుడికి ఇది సాధ్యమేనా సీబీఐ దగ్గర ఒక వాంగ్మూలం నెల నెలదీరక్కుండానే నా వాంగ్మూలం అది కాదు నేను అసలు చూనే చుల్ల విన్నే విన్నా దాని గురించి నాకు తెలియదు అంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డ్ చేస్తారా నెల తిరగకుండానే వాంగ్మూలం మళ్ళీ రెండు వాంగ్మూలం నాకేం తెలియదు అంటే రికార్డ్ చేశారు మీ అందరికీ కాపీస్ ఇస్తున్నాయి ఇప్పుడు మీ అందరికీ కూడా టెన్ కాపీస్ మీ అందరికి ఇస్తా ఉన్నాయి అండ్ అంటే ఈ మాదిరి దస్తగిరి కూడా ఇంకో నెల తర్వాత పోయి నాకేం సంబంధం లేదు అంటే అంతా తూచి నేను చెప్పింది అంటే అయిపోతుందా తూచి అవుతుందా ఇది అంటే ఏ రకంగా ఒక విచారణ సంస్థ ఒక సున్నితక్క ఒక దస్తగిరి లాలూచి పెడితే ఏ రకంగా ఉంటుందనే దానికి ఇదొక ఉదాహరణ ఇంకోటండి ఆ వీడియో అంతకుముందు ఫోర్ మినిట్ ఇంకోటి ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఇది కూడా వీళ్ళ వీళ్ళ యొక్క ఒప్పందం చూపించే వీడియోని ఇది కూడా ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సుంతక ప్రెస్ మీట్ పెడతది పది రోజుల్లోనే అనుకుంటా ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది వాట్ వాజ్ మై ఫాదర్ డూయింగ్ మీరే వినలేట్ ఎందుకు ఇట్లా జరుగుతుంది వాట్ ఎక్సాక్ట్లీస్ హ్యాపీలింగ్ బిహైండర్ సీన్స్ నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఈస్ వర్కింగ్ వెరీ వెరీ హార్డ్ కపుల్ ఆఫ్ మంత్స్ ఆర్ ఇయర్స్ ఎక్స్ట్రీమ్లీ హార్డ్ ఏం వర్కింగ్ అవినాష్ ని ఎంపీ చేయడానికి చేయడానికి ఏమేం ఏమేం చేయాలనో ఆలోచిస్తున్నారు వర్కింగ్ వర్కింగ్ ఆన్ చేయాలో నాన్న చనిపోయింది ఫిఫ్టీన్త్ మార్నింగ్ అయితే ఫోర్టీన్త్ రాత్రి పది గంటల వరకు కూడా జల్ మడుగులో లాస్ట్ మీటింగ్ అభాతమ్మ గారి అక్కడ లోకల్ లీడర్ అల్లే ప్రభాతమ్మ గారు అంటే గారు సపోర్ట్ అవినాష్ అజెండా ట్రై సపోర్ట్ సో దట్ అవినాష్ ఎవరికి దగ్గర మనుషులు అంటే ఒకసారి మీరు ఆలోచించండి గమనించండి ఎవరికి దగ్గర వ్యక్తులు వివేకం పెదనాన కుటుంబానికి అత్యంత ఆప్తులు ఈ జిల్లాలో రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి వివేకానందరెడ్డి పెదనానకు ఎర్రగంగిరెడ్డి ఎంత ఆప్తుడో ఎంత దగ్గర వాడో ప్రతి ఒక్కరికి తెలుసు నేను చెప్పాల్సిన పనిలా మీ అందరికీ తెలుసు అండ్ తర్వాత ఈ సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ అండ్ దస్తగిరి ఈ నలుగురు ఆయన చనిపోకముందు రెండు సంవత్సరాలు ఆయనతో కలిసి బెంగళూరుకు చెన్నైకి ప్రయాణం చేసేవాళ్ళని ఆయనతో పాటు కలిసి భోజనం కూడా చేసేవాళ్ళని టేబుల్ మీద డైనింగ్ టేబుల్ మీద అంత చనువు ఆయనతో ఉందని చెప్పి నేను చెప్పేది కాదన్న ఇది స్వయంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాల్మూలు పండింటి రాజశేఖర్ ఎవరినైతే ఆ రోజు రాత్రి సౌభాగ్యమ్మ గారు నువ్వు ఇంట్లో ఉండద్దు కాణిపాకం పో అని చెప్పి చెప్తారో అదే పండింటి రాజశేఖర్ హూ శాంక్షన్ యూ లీవ్ అంటే సౌభాగ్యమ్మ శాంక్షన్ మీ లీవ్ అంటాడు డిడ్ ఎనీ పర్సన్ ఇన్స్టిట్యూట్ గో అండ్ లీవ్ అంటే ఐ వాజ్ టోల్డ్ టూ ఆర్ త్రీ టైమ్స్ టు గో టు కాణిపాక్యం బై సౌ సౌభాగ్యమ్మ అండ్ నరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్తాడు అండ్ ఇతనే చెప్తాడు ఇది వాంగ్మూలం అండి నేను నేను తయారు చేసింది కాదు సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్తో పాటు రికార్డ్ చేసిన వాంగ్మూలం ఇది దీంట్లో స్పష్టంగా అతని వాంగ్మూలంలో పాపం కొన్ని ఎంత ఘోరంగా ఉంటాయండి చెప్తాను దీంట్లో స్పష్టంగా అప్పుడప్పుడు ఆయనతో కలిసి బోన్ చేసేవాళ్ళని చెప్పి సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ రెడ్డి కేమ్ టు మీట్ వివేకానంద సార్ అట్ ఈస్ రెసిడెన్స్ ఎవ్రీ టూ ఆర్ త్రీ డేస్ ఆన్ టూ ఒకేషన్స్ ఐ ఆల్సో సా సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ రెడ్డి అండ్ గంగిరెడ్డి టేక్ బ్రేక్ఫాస్ట్ విత్ సార్ పని పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలం పండింటి రాజశేఖర్ ఇంకా చెప్తాడు చాలా ఇతను ఇంకా కొన్ని పర్సనల్స్లో నేను పోదలుచుకోలేదు ఎందుకంటే అవి పోవడం కరెక్ట్ కూడా కాదు కాబట్టి బట్ ఒకటైతే చెప్పాలనుకున్నా దీంట్లో నుంచి ఇంకా డ్రైవర్ ప్రసాద్ది కూడా వాంగ్మూలం ఉంది మీకు అందరికీ ఇస్తున్నా కాబట్టి మీరు కూడా చదవండి చివరి రెండు సంవత్సరాలు వివేకానందరెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్మూలాలు చదివితే మీకు అర్థమవుతుంది అసలు హీ వాజ్ డెస్పరేట్లీ వెయిటింగ్ ఫర్ సమ్ బిగ్ మనీ పెద్ద ఎత్తున డబ్బు వచ్చే పరిస్థితికి దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాడని చెప్పి దీంట్లో ఉంది సర్స్ యాంగ్జైటీ అండ్ ఈగర్నెస్ టు రిసీవ్ మనీ కెప్ట్ ఆన్ ఇంక్రీజింగ్ అండ్ ఐ హర్డ్ హిమ్ టాక్ డెస్పరేట్లీ అబౌట్ మనీ హీఈస్ కన్జ్యూమింగ్ ఎక్సెసివ్ ఆల్కహాల్ అండ్ సిగరెట్స్ అండ్ ఆల్సో లైస్ డౌన్ ఆన్ ద స్టేర్స్ సమ్ టైమ్స్ ఐ క్యారీడ్ వివేకానంద సార్ ఇన్సైడ్ హిస్ హౌస్ ఎక్సెస్గా మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో పండబెట్టేవాణ్ణి అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాదరణకు గురి ఎందుకు నిరాదరణకు గురి చేశారు ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు కేవలం వివేకానందరెడ్డి సారు ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో సింహ భాగము వీళ్ళకు సెకండ్ ఫ్యామిలీకి షమీన్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు ఆయన చెక్ పవర్ రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్ రిజిస్ట్రేషన్ చేయాలి సో ఈ మాదిరి ఆయనను పూర్తిగా బిగించారు ఆయనకి ఈ రకంగా ఏదైనా స్థలంలోనో డైమండ్లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా సుంతక్కను స్పష్టంగా నారెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా మరి ఈ రకంగా ఆయన ఆయన డెస్పరేషన్లోకి గురి చేసి ఎక్కువ ఎక్సెసివ్ హాల్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి సిగరెట్లు తాగి స్టైల్స్ మీద బయట పడిపోయే పరిస్థితి ఇంట్లో చేసే వాళ్ళు ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో పండబెట్టే పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే మీ ఓన్ వాంగ్మూలాల్లో కనిపిస్తూ ఉన్నాయంటే ఏ రకంగా మీ తండ్రిని చివరి రోజుల్లో చివరి రోజు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా నెగ్లెక్ట్ చేశారనేది ఇంతకంటే స్పష్టంగా ఇంకా ఏ రకంగా మనం చెప్పగలం అనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా సో ఇటువంటి విచారణ ఇటువంటి లోపభూయిష్టమైన ఇష్టమైన విచారణ అడ్డం పెట్టుకొని సంవత్సరం రోజులుగా మా నాన్న లోపలేసినారు దాదాపు మూడేళ్ళుగా రెండున్నర సంవత్సరాలుగా మరి శంకరన్న లోపల ఈ మధ్య బెయిల్ మీద వచ్చారు మరి ఈ రకంగా ఒక హియర్సే ఎవిడెన్స్ను బేస్ చేసుకొని గూగుల్ అవుట్ అంటారు అది కూడా మీకు చెప్పాల నిన్న ప్రెస్ మీట్లో నేను చూసిన నేను సహజంగా చూను వీళ్ళ ప్రెస్ మీట్లో నిన్నెందుకో చూసినా గూగుల్ అవుట్ గురించి మాట్లాడినారు గూగుల్ మ్యాప్స్ గూగుల్ అవుట్ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం చేసింది పొరపాటున కూడా ఒకటి కాదు గూగుల్ మ్యాప్స్లో మనం ఒక లొకేషన్కి పెడితే లొకేషన్కు స్పష్టంగా తీసుకొని పోతుంది గూగుల్ మ్యాప్ గూగుల్ అవుట్ ఈజ్ నాట్ యాక్యురేట్ యాక్యురేట్ లొకేషన్ కాదు గూగుల్ అవుట్ యొక్క యాక్యురసీని గూగులే సర్టిఫై చేయట్లేదు ఇరవై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు దాని యొక్క కరెక్షన్ ఫ్యాక్టర్ ఉంటుంది నెంబర్ వన్ నెంబర్ టూ నువ్వు ఫోన్లో వైఫై మార్ వాడితే ఒక మాదిరి యాక్యురసీ యాక్యురసీ ఉంటుంది ఫోన్లో మొబైల్ డేటా వాడితే ఒక మాదిరి యాక్యురెసీ ఉంటుంది సో ఈ మాదిరి దాని యాక్యురసీ అనేది ఇంట్లో ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది ఇంటి బయట ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది సో గూగుల్ టేకౌట్ నువ్వు ఈరోజు ఎక్కడున్నావు అనేది మూడేళ్ల తర్వాత నువ్వు తీసింది అది అండ్ ఇట్ కెన్ బి ఫ్యాబ్రికేటెడ్ ఆల్సో సో ఆ రకమైనటువంటి లోపభూ ఇష్టమైన గూగుల్ టేకౌట్ అడ్డం పెట్టుకొని ఒకటి దస్తిగిరి హియర్స్ ఏవిడెన్స్ అండి దస్తిగిరితో స్వయంగా అవినాష్ రెడ్డో భాస్కర్ రెడ్డో శంకరెడ్డి మాట్లాడానని చెప్పాడు నాకు ఎరగంగిరెడ్డి చెప్పాడు పెద్దోళ్ళు వెనకలు ఉన్నారు మనకు డబ్బులు ఇస్తారని చెప్పి రెడ్డి దట్ ఈస్ హియర్స్ ఎవిడెన్స్ ఇడా ఉన్నది అది అది ఒక హియర్స్ ఎవిడెన్స్ రెండోది గూగుల్ అవుట్ ఇందాక నేను చెప్పింది ఈ గూగుల్ అవుట్ ఆధారంగా అంటే ఇప్పుడు మా మా కాంపౌండ్లో ఉన్నాడన్న వ్యక్తి పులివెందల ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరనే ఉండొచ్చు వెయ్యి మీటర్ల కరెక్షన్ ఫ్యాక్టరీ అంటే సో అండ్ నోటీస్ పాయింట్